హాయ్ అండి. ఈరోజు story తోడికోడళ్ళు. సింగరాయపాలెం అనే గ్రామంలో నాగరాజు, వర్ధనమ్మ అనే దంపతులు ఉన్నారు. వారికి ఇద్దరు పిల్లలు.
కుమార్తె పేరు అభిరామ, రెండవ కుమార్తె పేరు రామలక్ష్మి. నాగరాజుకి రెండెకరాల పొలం ఉంది. ఆ రెండెకరాల పొలము కూడా సాగు చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటూ వస్తాడు. ఖాళీ సమయంలో ఇతర పనులకి ఏ పనైనా సరే మరి సిగ్గుపడకుండా కష్టపడి పనిచేసేటటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్న మనస్తత్వం నాగరాజుది. అయితే ఒకరోజు పొలంలో పనిచేస్తుంటుండగా మరి వెంటనే వెనక్కి పడిపోతాడు కాలు జారి. నడుము దెబ్బతింటుంది. వెన్నుపూస సైడ్కి వచ్చేసిందని డాక్టర్లు హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు చెప్తారు. అయితే ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేయకపోతే చాలా కష్టమని చెప్పి ఆపరేషన్ చేసిన తర్వాత ఒక సంవత్సరం పాటు మరి ఇంట్లో రెస్ట్గా ఉండాలి, పొలం పనులకు వెళ్ళకూడదు అని చెప్తాడు. అయితే ఏమి తోచని స్థితి, ఇద్దరూ ఆడబిడ్డలే, వెనకాల ఆ రెండెకరాలు తప్ప వేరే ఆధారం ఏమీ లేదు. అందుకని ఆ రెండెకరాల్లోనూ ఒక అరెకరం పొలం అమ్మేసి మరి ఆయనకి ఆపరేషన్ చేయిస్తారు వర్ధనమ్మ పిల్లలును. ఆపరేషన్ చేయించిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఆయన కూర్చుని తినడానికి కూడా ఆ అరెకరంలోనే వచ్చిన డబ్బుతో సరిపెట్టుకుంటారు. అయితే డాక్టర్ గారు టెస్ట్ చేసిన తర్వాత అంటారు, బరువు పనులు చేయడం కష్టమవుతుంది నువ్వు, కాబట్టి ఏదైనా తేలిక పని చూసుకోవాలి అంటే వాళ్ళ ఊర్లో ఒక కంపెనీ దగ్గర వాచ్మెన్ కింద జాయిన్ అవుతాడు. ఆ యొక్క కంపెనీలో ఇద్దరు వాచ్మెన్లు ఉంటారు, షిఫ్ట్ వైజ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వాచ్మెన్గా వస్తున్నటువంటి ఆ జీతమే కుటుంబంలో సరిపెట్టుకుంటూ వస్తాడు. అయితే అభిరామ బాగా చదువుతుంది, ప్రభుత్వ బడిలోనే చదువుతుంది, పదవ తరగతి పాస్ అవుతుంది, ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతుంది. అయితే నాన్నగారి పరిస్థితి చూసి ఇంకా నాన్న నన్ను చదివించలేడని ఇంటర్ పూర్తయ్యే వరకు ఎలాగోలా కష్టపడి ప్రైవేట్లు చెప్పి చిన్న చిన్న పిల్లలకి ఆ వచ్చిన డబ్బులతో పుస్తకాలు కొనుక్కొని మరి ఇంటర్మీడియట్ పూర్తి చేస్తుంది అభిరామ. అయితే రెండవ కుమార్తె టెన్త్ క్లాస్లోకి వచ్చింది. అయితే ఈ యొక్క పెద్ద కుమార్తె చదువు ఇంటర్ పూర్తయిపోయి ఖాళీగా ఉండకుండా ఆ ఊరిలోనే ఒక కుట్టు మిషన్ సెంటర్ పెడుతుంది ప్రభుత్వం. అందులో వెళ్ళి అప్లికేషన్ పెట్టుకొని ఉచితంగా జాయిన్ అవుతుంది. అక్కడ వాళ్ళు మంచి స్కిల్ ఉన్నది ఈ పాపకని గమనించి చక్కగా చకచకా అన్నీ నేర్పిస్తూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు కట్ చేసినటువంటి పీస్ వర్క్ కూడా తను చక్కగా డ్రెస్సులు కుట్టడము అన్నీ కూడా మంచి నైపుణ్యంతో వర్క్ నేర్చుకుంటుంది. మరి కొంచెం డబ్బులు ఇస్తూ ఉంటారు ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడాని. ఆ వచ్చిన డబ్బులు ఇంటికి తీసుకొచ్చి తల్లికి ఇస్తుంది. అయితే ఇది ఇలా ఉంటుండగా ఒకరోజు నాగరాజు వర్ధనమ్మ దగ్గరికి వచ్చి, ఈరోజు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి వర్ధని అంటాడు. ఏమిటి చెప్పండి అంటే, మన పెద్దమ్మాయి అభిరామకి మరి పెళ్లి చేసేయాలనుకుంటున్నాను అంటే, అప్పుడే పెళ్ళి ఏంటండి, మొన్నే కదా దానికి ఇంటర్ చదివింది, ఇప్పుడు ఏదో కుట్టు మిషన్ నేర్చుకుంటుంది కదా అంటే, నువ్వు పెళ్లి చేయొద్దంటావా ఏంటి ఇప్పుడు అని అంటే, అది కాదండి, ఇంకా కొంత సమయం తీసుకుందారని అనుకుంటున్నాను. నువ్వే ఎలా అంటే పిల్లలు నా మాట ఏమింటారు చెప్పు అని కోప్పడతాడు. అది కాదండి అంటే, లేదు వర్ధని, నేను బాగా ఆలోచించాను. నా బిడ్డ మరి నాకు భారం కాదు కానీ అది నా బాధ్యత. ఎక్కడ ఎప్పటికైనా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలి కదా అని అంటుంది. మరి ఉండండి, చదువు ఎలాగా మానేసింది, కనీసం చేతి పని అయినా ఉంటే ఏదో దానికి దానికి ఉపయోగపడుతుంది. రేపు కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేం కదా అంటే, లేదు నేను ఒక ఉమ్మడి కుటుంబంలో మంచి అబ్బాయిని సెలెక్ట్ చేశాను. ఆ అబ్బాయి ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. వారి యొక్క తల్లిదండ్రులు అలాగే వారి అన్నగారు వదిన గారు కూడా చాలా మంచివాళ్ళు. వారి యొక్క అత్తగారు మరి తమ్ముడు చనిపోతే తమ్ముడు కూతుర్ని అనాథగా వదిలిపెట్టడం ఎందుకని ఆదరించి ఆ తమ్ముడు కుమార్తెను సాయం చేసినట్టుగా ఉంటుంది మనమని తన పెద్ద కొడుక్కి రూపాయి కట్నం లేకుండా చేసుకున్నారు. అంతేకాదు, మన పాపను చూసి మనకు కూడా కట్న కానుకలు ఏమీ అవసరం లేదు, మీ అమ్మాయి మాకు కావాలి అని కోరి కోరి అడుగుతున్నారు వర్ధని అని చెప్తుంది. అంటే అదేనండి నా బాధ, ఆ అమ్మాయి ఇంట్లో అమ్మాయి మేనగోడల్ని కోడలుగా తెచ్చుకున్నారు, మన అమ్మాయి బయట అమ్మాయి కాబట్టే మనకి దేనికైనా కష్టంగా ఉంటుంది అని అంటే, లేదు నువ్వు అలా ఏమీ ఆలోచించొద్దు, నేను అన్నీ కనుక్కున్నాను, వాళ్ళు చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు అని చెప్పి మరి అంటాడు. అని అంటే ఆ మాటకి నే వర్ధని ఒప్పుకోదు సరికదా, నేను ఆలోచించాలి అని అంటే, సరే ఆలోచించు, నేను ఇష్టం వచ్చినట్టు చేసుకో అని కోప్పడి లోపలికి వెళ్ళిపోతాడు. అప్పుడు మళ్ళీ వర్ధని ఆలోచించి ఏదైనా ఒక్క మాట మీదే పోతే బాగుంటుంది, ఆయన కుటుంబ యజమాని కదా అని చెప్పి అంతే వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళి, సరేనండి మీకు మీ ఇష్టం ఏదైతే అది చెయ్యండి, ఏదైనా మంచి జరగాలి ఆడబిడ్డ కదా అని చెప్పి మనం పెళ్లి చేసామంటే మరలా వెనక్కి తిరిగి చూసుకోకుండా ఉండాలండి. అది మన పిల్లకి నోరు లేదు, తిరిగి మాట చెప్పలేదు, ఏదైనా అంటే ఏడుస్తుందే తప్ప ఏమీ సమాధానం చెప్పలేదు అని భర్తకు చెప్తుంది. అన్నీ నేను ఆలోచించాను వర్ధని, ఆ విషయంలో నువ్వేమీ కూడా దిగులు పడొద్దు, కావాలంటే నీ పుట్టింటి వాళ్ళని పంపించి ఎంక్వైరీ చేయించుకో అంటే, మళ్ళీ నేను ఎంక్వైరీ చేయించుకోవడం ఎందుకండి, మీరు అన్నీ చూశానని చెప్తున్నారు కదా, ఇంక అన్నీ మీ మాట మీదే పోనివ్వండి అని చెప్తుంది. అన్నాక సరే అయితే వాళ్ళు రేపు పాపను చూసుకోవడానికి వస్తున్నారు, మరి నువ్వు ఇంట్లోకి ఏం కావాలో నాకు చెప్తే సాయంత్రం నేను బయటకు వెళ్ళి తెస్తాను అని అంటుంది. అంటే సరేనండి అని చెప్పి అంటుంది. అయితే సాయంత్రం కుట్టు మిషన్ సెంటర్ నుంచి వచ్చిన అభిరామితో, అభిరామి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాడు నాన్న, అప్పుడే నాకు పెళ్ళి ఏంటమ్మా అంటుంది. ఎప్పటికైనా చేసుకోవాలి కదమ్మా ఆడబిడ్డ అంటే, లేదమ్మా నాకు కొంత టైం ఇవ్వండి అంటే, లేదు మాటిచ్చేశాడంట నాన్న, మంచి కుటుంబం అంట, రేపొద్దున్న నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు. నా చీర మీద మన జాకెట్ కుట్టించుకున్నావు కదా, ఆ జాకెట్ చీర మంచిగా మడత పెట్టి పరుపు కింద పెట్టు, కొంచెం నలిగిపోకుండా ఉంటుంది అని దొడ్లోకి వెళ్ళి కనకంబరాలు కోసుకొస్తాను నేను పువ్వులు పెరట్లోను అని చెప్పి మరి అభిరామికి చెప్తే అభిరామి గుండెల్లో షాక్ అయినట్టుగా అనిపిస్తుంది.
అప్పుడే నాకు పెళ్ళా అని అనుకుంటుంది. ఈలోపు చెల్లెలు వస్తుంది. అభిరామి ఇల్లంతా కూడా చిరాగ్గా ఉందని చెప్పి అన్నీ చాలా నీట్గా దుమ్ము దులిపి అన్నీ నీట్గా సర్ది పెడుతుంది. అంతేకాదు మరి సాయంత్రం పూట ఇల్లంతా కూడా మరి కడిగేసి చాలా నీట్గా అలంకరించి పెడుతుంది. ఏమిటక్క ఈ హడావుడంతానే, ఏంటి అన్నీ సర్దుతున్నావు, ఏదైనా పెద్ద పండగ ఉందా అని అడుగుతుంది. లేదు చెల్లి, రేపు నాకు పెళ్లి చూపులకి వస్తున్నారంట, నాన్నగారు పెళ్లి చేసేస్తారంట అంటే, అదేంటక్క నువ్వు చూసావా మరి అబ్బాయిని అంటే, నేను చూడలేదు, అమ్మా నాన్న ఏం చెప్తే అదే. అదేంటి బావగారిని చూడకుండానే నువ్వు ఎలా ఒప్పుకున్నావు అని అంటే, అవేమీ నాకు తెలియదు, అమ్మనడుగు అని చెప్తుంది. తల్లి దగ్గరికి వచ్చి మరి అమ్మ అక్కని చూసుకోవడానికి వస్తున్నారా అంటే అవును అంటుంది. ఆ ఫోటో చూపించు అని అంటే, ఫోటోవా, నోరు మూసుకుని వెళ్ళి, నువ్వు చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు, ఫోటోలు అవేమీ అవసరం లేదు, రేపు డైరెక్ట్గా చూసుకోవడానికి వస్తారు అంతే, తర్వాత ముహూర్తాలు పెట్టుకుంటాము అని చెప్తుంది. చెప్పిన తర్వాత చెల్లెలు ఇంకేం మాట్లాడకుండా, అక్క నీకు ఇష్టమేనా అంటే, అమ్మా నాన్న ఇష్టమే నా ఇష్టము అని చెప్తుంది. ఈ విధంగా ఉంటుండగా మరి పెళ్లివారు వస్తారు, చూసుకుంటారు, అమ్మాయి మాకు బాగా నచ్చిందంటారు, కట్న కానుకలు ఏమీ అవసరం లేదని మరి అభిరామిని సంతోషంగా పెళ్లి చేసుకుని అత్తవారింటికి తీసుకువెళతారు. తీసుకువెళ్ళిన తర్వాత
తల్లి చాలా భయపడుతుంది. ఎందుకంటే నా కూతురు బయటిది, వాళ్ళు పెద్ద కోడలైతే సొంత మేనకోడలే ఎలా చూస్తారో ఏమో అని అనేసి. అయితే కొంచెం అభిరామి భర్త ముక్కోపే, కోపిష్టి బాగానే, ఎక్కువగా వదిన గారితో చనువుగా ఉంటాడు. భార్యకి అంత విలువిచ్చినట్టుగా ఉండడు. అత్తగారు కూడా ఇంటి మనిషి సొంత మనిషి అని చెప్పి పెద్ద కోడల్ని సపోర్ట్ చేస్తూ ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుంది. అసలే అభిరామి నోరు లేని పిల్ల, ఏమీ తిరిగి మాట్లాడలేదు. తల్లి చెప్పింది, నేను ఏదైనా అంటే నువ్వు మళ్ళా కోప్పడి నన్ను ఏమీ తిట్టవు కదా నువ్వు, అలాగే మీ అత్తగారు కూడా ఏదైనా అంటే నువ్వేమీ తిరిగి సమాధానం చెప్పొద్దు, పెద్దవాళ్ళు కదా, మీ తోడుకోడలు కూడా ఏమన్నా పట్టించుకోవద్దు, నీ భర్త కూడా ఉద్యోగస్తుడు కదా, నీ భర్త కూడా కోప్పడినా సర్దుబాటు చేసుకుని వెళ్ళిపో తప్ప తిరిగి సమాధానం
చెప్పకు అని ఎంతో హితబోధ చేస్తుంది తల్లి వెళ్ళేటప్పుడు. మరి ఇంట్లో ఉన్నప్పుడు కూడా చాలా మంచి విషయాలు చెప్పేది. అందుకనే తను మనసులో ఎంత బాధ ఉన్నా కూడా అన్నీ సర్దుబాటు చేసుకుని వెళ్ళిపోయేదే తప్ప ఏ రోజు కూడా ప్రశ్నించలేదు, నిలదీసి అడగలేదు. అత్తగారిని కానీ భర్తని కానీ మరి తోడుకోడల్ని కానీ వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు. తిన్ని వేరు చేసినట్టుగా మాట్లాడతారు. ఈ విషయాలన్నీ పుట్టింట్లో చెప్తే వాళ్ళు బాధపడతారని అన్నీ తన మనసులోనే దాచుకుని ఉంచుకుంటుంది. ఇంత కాదు అంత కాదు, చాలా మంచివాడు అని నాన్న నాకు పెళ్లి చేశాడు, కానీ ఇక్కడ పరిస్థితులన్నీ వేరుగా ఉన్నాయి, నాకేమాత్రము విలువివ్వరు, నన్ను ఒక పని మనిషిలా చూస్తున్నారు అని తను చాలా వ్యసన పడుతూ బాధపడుతూ ఉంటుంది. అయితే తిను మరి అభిరామి భర్త మరి ఏం చేస్తాడు అంటే ఉద్యోగం చేసే కాడ మరొక అమ్మాయితో కూడా అక్రమ సంబంధం పెట్టుకుంటాడు. పెట్టుకుని భార్యను చాలా నెగ్లెక్ట్ చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ భార్యను పట్టించుకోకుండా ఉంటాడు. అయితే ఒకరోజు తన ఫోన్లో మాట్లాడుతున్నటువంటి మాటలు, ఫోటోలు అన్నీ తన భర్త ఫోన్లో చూసి భర్తని ఇంకా అప్పటి వరకు చాలా తట్టుకుని ఉన్నటువంటి అభిరామి వెంటనే నిలదీసి నోరు తెరిచి అడుగుతుంది, నన్ను కావాలని ఏరు కోరి చేసుకున్నది ఎందుకేనా? మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా నేను సంతోషంగా లేను. ఏ రోజు నా సంతోషాన్ని మీరు ఎవరూ కూడా కోరుకోలేదు. నన్ను ఒక ఇంటి పని మనిషిగా మాత్రమే చూస్తూ ఉన్నారు. మరి ఎందుకు నన్ను పెళ్లి చేసుకున్నట్టు? ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటి ఆ అమ్మాయితో ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోకపోయారా? నన్నెందుకు చేసుకున్నారంటే ఒక్కసారిగా మరి అభిరామి భర్త మాట్లాడతాడు. ఏమంటాడంటే, నువ్వు పేదింటి పిల్లవు, నువ్వు చాలా అనుకువైన దానివు, నువ్వు నోటి మాట కూడా బయటికి రాదు నీకు, అందుకనే నీలాంటి వాళ్ళు చేసుకుంటే అణిగి మిణిగి ఉంటారు అని చెప్పే నిన్ను చేసుకున్నాము. నీ దగ్గర కట్న కానుకలు తీసుకోకుండా అందుకనే కోరి కోరి చేసుకున్నాము. నేనేం చేసినా నువ్వు అడగకూడదు అని చెప్పేసి భార్యని తన యొక్క నిజస్వరూపాన్ని చూపిస్తాడు. వెంటనే అభిరామి చాలా బాధపడుతుంది. నీ నిజస్వరూపం ఇదా, అందుక నన్ను చేసుకున్నది, మా నాన్న కాళ్ళ ఏళ్ళ పడి మా నాన్న ఒప్పించి పెళ్లి చేసుకున్నారు అని ఈ రోజు నుంచి నువ్వు భర్తగా మాత్రమే ఉంటావు, నా మనసులో ఎటువంటి స్థానం కూడా నీకుండదని తన మనసులో మాట తెగేసి చెప్పేస్తుంది. ఆ రోజు నుంచి తను నేర్చుకున్నటువంటి ఆ వృత్తి ద్వారా మంచి పెద్ద బొటిక్ పెట్టుకుంటుంది. పెట్టుకుని తనతో పాటు అనేక మందికి మరి యొక్క జీవనోపాధిని కల్పిస్తూ, మిషన్లు నేర్పిస్తూ మరి ఎంతో మంచి పేరు తెచ్చుకుని అభిరామి తన కుటుంబాన్ని నిలబెట్టుకుంటుంది. మరి కొన్ని రోజులు అదే విధంగా గడుస్తూ ఉంటుంది. ఎందుకంటే పుట్టింటికి వెళ్ళిపోతే మరి చెల్లి పెళ్లి కానటువంటి ఆ చెల్లెల కోసం ఆలోచించి ఏ మాత్రము కూడా ఇక్కడ జరిగిన విషయాలు చెప్పకుండా తనకి ఉన్నటువంటి ఆ తెలివితేటలను ప్రదర్శించి తన కాళ్ల మీద తను నిలబడి పది మందికి కూడా సహాయంగా ఉంటుంది అభిరామి. ఎప్పటికీ కూడా మరి తన పుట్టింటి వారికి ఈ విషయాలు తెలియచేయలేదు. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి అంత అభిరామి యొక్క భర్తలో మార్పు వస్తుంది, పశ్చాత్తాపం వస్తుంది. మార్చి అప్పుడు అంటాడు అభిరామి దగ్గరికి వచ్చి, నిన్ను చాలా బాధ పెట్టాను, నువ్వు ఉత్తమరాలువు, చాలా సాంప్రదాయంగా మంచి పద్ధతులతో పెరిగినటువంటి దానివు, నిన్ను కావాలని కోరు కోరు చేసుకుని చాలా ఇబ్బంది పెట్టాము మా ఇంట్లో అందరూ కూడాని, నన్ను క్షమించమని వచ్చి మరి కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతాడు. ఏమాత్రము కూడా మరి గర్వపడకుండా తను తగ్గించుకొని అడగటం వల్ల అభిరామి తప్పులు అందరూ చేస్తారు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి, మరి ఒక జీవితం, కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని ఆ రోజు నుంచి కూడా వారిద్దరూ కూడా సంతోషంగా జీవించడమే కాకుండా మరి ఆ యొక్క బిజినెస్ని పెద్దది చేసుకుని వారు పది మందికి కూడా చక్కగా సహాయపడుతూ వారికి వచ్చిన ఆదాయంలో కొంత ఇతరులకి సహాయం చేస్తూ ఆ కలిసిమెలిసి ఉన్నటువంటి ఆ రోజుల్లో అప్పుడు పుట్టింటికి వెళ్ళి సంతోషంగా సంతోషంగా షేర్ చేసుకుంటమే కాకుండా తన చెల్లెలికి కావలసిన అన్ని వస్తువులు కొనుక్కు వెళ్తుంది. మంచి సంబంధం చూసి ఎటువంటి తొందరపడకుండా తన చెల్లెలికి నిదానంగా ఆలోచించి మంచి అబ్బాయిని చూసి వివాహం చేస్తారు. చూసారు కదండి, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching.